Thummala Nageswara Rao Khammam జిల్లాలో తిరుగులేని నాయకుడు. ఉమ్మడి ఖమ్మం జిల్లా రాజకీయాల్లో ఆయనకు ఎంతో పేరు ఉంది. కమ్యూనిస్టుల కోటలో సైకిల్ పార్టీని ముందుండి నడిపించిన నేత. 3 దశాబ్దాలు తెలుగుదేశం పార్టీని ముందుండి నడిపించిన సైనికుడు. తుమ్మల పొలిటికల్ స్కూల్ నుంచి సుమారు 10 మంది వరకు నాయకులు వచ్చారు. ఎందరికో రాజకీయ ఓనమాలు దిద్దించిన రాజకీయ గురువు తుమ్మల నాగేశ్వరరావు. 30 ఏళ్ల సైకిల్ పార్టీ సేవ తర్వాత కారు పార్టీలో చేరారు తుమ్మల. తన కుటుంబానికి ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకపోయినా రాజకీయాల్లోకి వచ్చి ముగ్గురు ముఖ్యమంత్రుల దగ్గర మంత్రిగా పనిచేసి ప్రజల మన్ననలు పొందారు. ఖమ్మం జిల్లానే తన నియోజకవర్గంగా రాజకీయ కంచుకోటగా మార్చుకుని రాజకీయాల్లో తిరుగులేదని నిరూపించుకున్న మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. ఖమ్మం జిల్లా దమ్మపేట మండలం గండుగులపల్లిలో 1953 నవంబర్ 15న తుమ్మల నాగేశ్వరరావు జన్మించారు. ఆయన తండ్రి పేరు లక్ష్మయ్య, తల్లి పేరు మాణిక్యమ్మ. తుమ్మల నాగేశ్వరరావుకి ఇద్దరు సోదరులు, ఇద్దరు సోదరీమణులు ఉన్నారు. ఆయన తన స్వగ్రామం గండుగులపల్లిలోనే 5వ తరగతి వరకు చదువుకున్నారు. తర్వాత కృష్ణాపురంలో చదువుకున్నారు. తన చిన్నతనంలోనే ఆయన తండ్రి మరణించారు. వారి పెదనాన్న మండల రాజకీయాల్లో ఎంతో పేరు పొందారు. ఆయన్ని చూసి రాజకీయంగా ఎదగాలని అనుకున్నారు తుమ్మల. చిన్నతనం నుంచి ప్రశ్నించే తత్వం, వ్యవసాయంపై ఆయనకి ఎంతో ఆసక్తి ఉండేది. ఇంటర్మీడియట్ కొత్తగూడెంలో పూర్తి చేశారు. 1975లో హైదరాబాద్ వచ్చి రామచంద్ర కామర్స్ కాలేజీలో బీకాం పూర్తి చేశారు. విద్యార్థి రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషించారు తుమ్మల. బీకాం పూర్తయిన తర్వాత ఎక్కడా ఉద్యోగం చేయకుండా తమకు ఉన్న పొలంలోనే వ్యవసాయం చేసేవారు. అప్పట్లో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఆయన ప్రిపేర్ అయ్యేవారు. 1978లో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. ఆ సమయంలో అప్పటి పెత్తందారులను ప్రశ్నించేవారు. ముఖ్యంగా సమితి ఎన్నికలు వచ్చిన సమయంలో వీరి గ్రూపు అందరూ కలిసి ఓ ఇండిపెండెంట్ అభ్యర్థిని నిలబెట్టి ఆయన్ని గెలిపించుకున్నారు ఎన్నికల్లో. ఇలా తుమ్మల మండల నాయకుడిగా పేరు సంపాదించుకున్నారు. తనకు రాజకీయంగా అలాగే వ్యక్తిత్వంలో ఎంతో ఇష్టమైన ఎన్టీఆర్ రాజకీయ పార్టీ పెట్టడంతో ఎంతో ఆనందపడ్డారు. ఆయన పిలుపుతో రాజకీయాల్లోకి వచ్చారు తుమ్మల నాగేశ్వరరావు. 1982 సెప్టెంబర్ నెలలో చర్ల మండలం ఏటుపాక గ్రామంలో ఓ కార్యక్రమంలో తెలుగుదేశం వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారు పాల్గొన్నారు. ఆయన సమక్షంలోనే తెలుగుదేశం పార్టీలో చేరి పార్టీ సభ్యత్వం తీసుకున్నారు తుమ్మల నాగేశ్వరరావు. మండలం నుంచి నియోజకవర్గంలో ఈ సమయంలో ఎంతో పేరు పొందారు. ప్రజల్లో ఉండేవారు నిత్యం తుమ్మల. తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత 1983 ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో సత్తుపల్లి నుంచి తుమ్మల టీడీపీ తరపున పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో జలగం ప్రసాదరావు కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి గెలుపొందారు. అయితే ఓటమి పాలైన తుమ్మల మాత్రం తెలుగుదేశంలో చాలా చురుగ్గా పాల్గొనేవారు. ఈ ఎన్నికల్లో ఎన్టీఆర్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నియోజకవర్గంలో ముందుండి పార్టీని నడిపించారు తుమ్మల.
ఎన్టీఆర్ ఆయన పనితీరును ప్రశంసించేవారు. ఇలా తర్వాత ఏడాదిన్నరకే 1985లో మధ్యంతర ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో ఎన్టీఆర్ పిలిచి మరోసారి తుమ్మల నాగేశ్వరరావుకి టికెట్ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో ఆయన గెలుపొందారు. ఇలా తొలిసారి అసెంబ్లీకి అడుగుపెట్టారు. వెనువెంటనే తుమ్మల నాగేశ్వరరావుకి ఎన్టీఆర్ తన క్యాబినెట్లో అవకాశం కల్పించారు. 1985 నుంచి 88 వరకు ఎన్టీఆర్ మంత్రివర్గంలో చిన్ననీటి పారుదల శాఖ మంత్రిగా పనిచేశారు ఆయన. తర్వాత 1989 ఎన్నికలు వచ్చాయి. ఈ సమయంలో పోటీ చేశారు. కానీ తుమ్మల ఓటమి పాలయ్యారు. జలగం ప్రసాదరావు ఇక్కడ గెలుపొందారు. 1994 ఎన్నికల్లో మళ్లీ సత్తుపల్లి నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో తుమ్మల గెలుపొందారు. రెండోసారి ఎమ్మెల్యే అయ్యారు. 1994 నుంచి 1999 వరకు ఎన్టీఆర్ చంద్రబాబుల మంత్రివర్గంలో చిన్ననీటి పారుదల, ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేశారు. 1999 ఎన్నికల్లో మళ్లీ సత్తుపల్లి నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో తుమ్మల గెలుపొందారు. ఇలా మూడోసారి ఎమ్మెల్యే అయ్యారు. 1999 నుంచి 2004 వరకు చంద్రబాబు మంత్రివర్గంలో భారీ నీటిపారుదల, రోడ్లు, భవనాల శాఖల మంత్రిగా పనిచేశారు. 2004 ఎన్నికల్లో సత్తుపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేశారు తుమ్మల. అయితే జలగం వెంకట్రావు ఇక్కడ గెలుపొందారు. ఆయన ఓటమి పాలయ్యారు. ఓటమి పాలైన ఆయన పార్టీని అంటిపెట్టుకునే ఉన్నారు. ఈ సమయంలో చంద్రబాబు ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడి బాధ్యతలు అప్పగించారు ఆయనకు. 2009 ఎన్నికల్లో సత్తుపల్లి నియోజకవర్గం రిజర్వ్డ్ కేటగిరీ అయింది. దీంతో ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి మరోసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు తుమ్మల. 2014లో జరిగిన ఎన్నికల్లో ఖమ్మం నుంచి పోటీ చేశారు. కానీ ఈ ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. ఇక్కడ ప్రస్తుత మంత్రి పువ్వాడ అజయ్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇక రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి ఉనికి లేదని భావించారు. మిగిలిన నాయకుల్లా పార్టీపై అలాగే అధినేత చంద్రబాబుపై ఎలాంటి విమర్శలు చేయకుండా గౌరవప్రదంగా 2014 ఆగస్టు 30న తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశారు. అయితే కేసీఆర్ తుమ్మల నాగేశ్వరరావుని టీఆర్ఎస్ పార్టీలో చేరాలని ఆహ్వానించారు. ఆయన ఆహ్వానం మేరకు తుమ్మల 2015లో టీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఆయనకు కేసీఆర్ ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. అంతేకాదు, కేసీఆర్ మంత్రివర్గంలో ఆయన R&B, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ఇలా మంత్రిగా కొనసాగుతున్న సమయంలో 2016లో రామరెడ్డి వెంకటరెడ్డి మరణం నేపథ్యంలో అక్కడ ఖాళీ అయిన పాలేరు స్థానంలో తుమ్మల నాగేశ్వరరావు పోటీ చేశారు. రామరెడ్డి వెంకటరెడ్డి భార్య రామరెడ్డి సుచరితారెడ్డి మీద ఆయన గెలుపొందారు. 2018లో ముందస్తు ఎన్నికలు వచ్చాయి. ఈ సమయంలో కేసీఆర్ పాలేరు నియోజకవర్గ టికెట్ని తుమ్మల నాగేశ్వరరావుకి ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ కందాల ఉపేందర్ రెడ్డికి టికెట్నివ్వడం జరిగింది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కందాల ఉపేందర్ రెడ్డి గెలుపొందారు. తుమ్మల ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత కందాల ఉపేందర్ రెడ్డి కొద్ది నెలలకు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అయితే ఈ ఎన్నికల్లో ఎవరికి టికెట్ వస్తుందనే ఆలోచన అందరికీ కలిగింది. తుమ్మల సీనియర్ రాజకీయ నాయకుడు, మాజీ మంత్రి కనుక ఆయనకే టికెట్ వస్తుందని అందరూ అనుకున్నారు. పాలేరులో ఉపేందర్ రెడ్డి బీఆర్ఎస్లో చేరిన తర్వాత ఆయన వర్గానికి ఇటు తుమ్మల వర్గానికి మధ్య ఆధిపత్య పోరు అప్పటి నుంచి నడుస్తూనే ఉంది. దీనికి తోడు ఇటీవల భారత రాష్ట్ర సమితి అధినేత కేసీఆర్ వచ్చే ఎన్నికలకు సంబంధించి పోటీ చేసే అభ్యర్థుల జాబితా విడుదల చేశారు. ఈ జాబితాలో పాలేరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి కందాల ఉపేందర్ రెడ్డికి టికెట్ కేటాయించారు. టికెట్పై ఎన్నో ఆశలు పెట్టుకున్న తుమ్మలకు తీవ్ర నిరాశ ఎదురైంది. దీంతో శుక్రవారం భారీ ర్యాలీగా ఖమ్మం చేరుకున్నారు తుమ్మల. ఈ సమయంలో తన గ్రామానికి వచ్చిన తుమ్మల నియోజకవర్గంలో అనుచరులు కేడర్తో మాట్లాడారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో తప్పకుండా పోటీ చేస్తానని నాగేశ్వరరావు స్పష్టం చేశారు. తనను తప్పించామని కొందరు శునకానందం పొందుతున్నారని విమర్శలు చేశారు. జిల్లా ప్రజల కోసం, వారి ఆత్మాభిమానం, ఆత్మగౌరవం కోసం ఎన్నికల బరిలో ఉంటానని స్పష్టం చేశారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకు పాదాభివందనాలు. నాకు సుదీర్ఘ రాజకీయ అవకాశాలు ఇచ్చారు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీరు నా వెంట ఉన్నారు. ఈ రాజకీయ అనుబంధాన్ని తెంచుకోవాలని అనుకున్నా, కానీ మీ అభిమానం చూసిన తర్వాత రాజకీయాల్లో ఉండాలని డిసైడ్ అయ్యానని తుమ్మల తెలియజేశారు. గోదావరి జలాలతో జిల్లా ప్రజల పాదాలు కడిగిన తర్వాతే రాజకీయాల నుంచి తప్పుకుంటానని తుమ్మల వెల్లడించారు. పాలేరు, వైరా, లంకాసాగర్, బేతుపల్లి ప్రాజెక్టులతో పాటు ఉభయ జిల్లాల్లోని అన్ని రిజర్వాయర్లకు నీళ్లు నింపి మీ దగ్గర రాజకీయంగా సెలవు తీసుకుంటానని, అలంకారం, అధికారం, అహంకారం, అనుభవం కోసం తనకు పదవి అవసరం లేదన్నారు తుమ్మల. కార్యకర్తల అభిమానం, సపోర్ట్ వల్లే ఇంతకాలం రాజకీయాల్లో ఉన్నానని, తన రాజకీయ భవిష్యత్ మీ చేతుల్లో ఉందని తెలియజేశారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అభిమానులు శుక్రవారం మామిళ్ళగూడెం టోల్గేట్ వద్దకు చేరుకున్నారు భారీగా. అక్కడి నుంచి 1000కి పైగా కార్లు, 2000 బైక్లతో ఖమ్మం గొల్లగూడెంలోని ఇంటి వరకు ర్యాలీగా వెళ్లారు. పొలిటికల్గా తుమ్మల ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని ఆసక్తి నెలకొంది. టికెట్ ఇవ్వకపోవడంతో ఆయన వేరే పార్టీలో చేరతారా లేదా స్వతంత్ర అభ్యర్థిగా ఆయన పోటీ చేస్తారనే చర్చ సాగుతోంది జిల్లా రాజకీయాల్లో. అయితే బీజేపీ, కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు కూడా తుమ్మల నాగేశ్వరరావుని తమ పార్టీలో చేర్చుకోవాలని చూస్తూ ఉన్నాయి. అంతేకాదు, టికెట్ని కూడా ఆఫర్ చేస్తూ ఉన్నాయి. ఇక వారి కుటుంబం గురించి చూసినట్లయితే తుమ్మల నాగేశ్వరరావు గారికి భ్రమరాంబ గారితో వివాహం జరిగింది. వీరికి ముగ్గురు సంతానం. కుమారుడు యుగంధర్, ఇద్దరు కుమార్తెలు చంద్రిక, డాక్టర్ జగన్మోహిని. వీరందరికీ వివాహాలు అయ్యాయి. యుగంధర్ రాజకీయాల్లోకి రావాలని కోరుకుంటున్నారు. కొద్ది కాలంగా ప్రజాక్షేత్రంలో కూడా ఉంటున్నారు. తుమ్మల నాగేశ్వరరావు ఆస్తి సుమారు 10 కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెబుతూ ఉంటారు. ఓటమితో తన రాజకీయాలు మొదలుపెట్టి విజయాలే తన చిరునామాగా మార్చుకున్న నాయకుడు తుమ్మల నాగేశ్వరరావు. ఆయనపై ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు. ప్రజానాయకుడిగా ఎంతో మంచి గుర్తింపు ఉంది. ప్రాజెక్టులపై, సాగునీటి, తాగునీటి అంశాలపై ఎంతో విషయ పరిజ్ఞానం ఉన్న నాయకుడు ఆయన. మరి తుమ్మల రాజకీయ అడుగులు ఏ వైపు ఉంటాయో చూడాలి. మీ అభిప్రాయం ప్రకారం ఆయన ఏ పార్టీలో చేరితే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? లేదా స్వతంత్రంగా పోటీ చేస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.